మనందరి జీవితాలు గ్రహాల కదలికతో ముడిపడి ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఆకాశంలో జరిగే ప్రతి చిన్న మార్పును మన జీవితాలపై ఏదో రకమైన ప్రభావాన్ని చూపుతుంది. అలాంటి వాటిలో అత్యంత ముఖ్యమైనవి, శక్తివంతమైనవి సూర్య చంద్ర గ్రహణాలు. ఇవి కేవలం ఖగోళ అద్భుతాలు మాత్రమే కాదు, మన రాశి చక్రాలపై కూడా బలమైన ప్రభావాన్ని చూపిస్తాయి. సరిగ్గా అలాంటి ఒక పెద్ద ఖగోళ సంఘటన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడున జరగబోతుంది. అదే సంపూర్ణ చంద్రగ్రహణం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం యొక్క ప్రభావం కొన్ని రాసుల వారిపై చాలా బలంగా ఉండబోతుంది. కాబట్టి ఆ రాసుల వారు రాబోయే రోజుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించడం ద్వారా నెగిటివ్ ప్రభావాల నుంచి బయటపడవచ్చు అనే పూర్తి విషయాలు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి సరిగ్గా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శతభిష నక్షత్రంలో మొదలై ఆ తర్వాత పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. ఇది కుంభరాశిలో సంపూర్ణంగా ఏర్పడుతుంది. ఈ గ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కొనసాగుతుంది. అంటే దాదాపు మూడున్నర గంటల పాటు ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. ఇది సాధారణ గ్రహణం కాదు, రాహువుచే ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం కావడం వల్ల దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణం ఏర్పడిన రోజు నుండి సుమారు ఆరు నెలల పాటు దాని ప్రభావం మనపై పనిచేస్తుంది. కాబట్టి కొన్ని రాసుల వారు ఈ ఆరు నెలల కాలంలో చాలా అప్రమత్తంగా, అంటే అలర్ట్గా ఉండటం చాలా అవసరం. జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అనే ఒక ముఖ్యమైన సూత్రం ఉంది. దీని ప్రకారం ఎవరి జాతకంలో అయితే వారి జన్మ రాశి నుండి లెక్కిస్తే ఒకటో స్థానం, నాలుగో స్థానం, ఎనిమిదో స్థానం లేదా పన్నెండవ స్థానంలో గ్రహణం ఏర్పడుతుందో వారికి చెడు ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభావం సుమారు ఆరు నెలల పాటు కొనసాగుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శాస్త్రంలో కొన్ని ప్రత్యేక దానాలు, పూజలు సూచించబడ్డాయి. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున కుంభరాశిలో ఏర్పడబోయే చంద్రగ్రహణం వల్ల పన్నెండు రాశులలో నాలుగు రాశుల వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి. జాగ్రత్తగా ఉండాల్సిన రాశులలో మొదటిది కుంభరాశి. ఎందుకంటే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నదే మీ కుంభరాశిలో, అంటే మీ జన్మరాశిలోనే. ఒకటో స్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల దీని ప్రభావం మీపై నేరుగా ఉంటుంది. రాబోయే ఆరు నెలల పాటు మీరు కొన్ని మానసిక ఒడిదొడుకులను ఎదుర్కోవచ్చు. మీ మనస్సు ఒక చోట స్థిరంగా ఉండకపోవచ్చు. ఒకేసారి రకరకాల ఆలోచనలు రావటం, ఏదీ సరిగ్గా నిర్ణయించుకోలేని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండటం జరుగుతుంది. దీనివల్ల మీ పర్సనల్ లైఫ్లో మరియు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు రావచ్చు. కెరియర్, పెళ్ళి లేదా డబ్బుకు సంబంధించిన ముఖ్యమైన విషయాల్లో స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది తర్వాత సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఏ డిసిషన్ తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. గ్రహణ ప్రభావం మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, నీరసంగా అనిపించడం, ఎనర్జీ లెవెల్స్ తగ్గటం వంటివి జరగవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా కేర్ తీసుకోవాలి.
మనశ్శాంతి కోసం రోజూ కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం చాలా మంచిది. వృశ్చిక రాశి. ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన రెండవ రాశి వృశ్చిక రాశి. మీ రాశి నుండి లెక్కిస్తే గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి నాలుగో స్థానం అవుతుంది. నాలుగో స్థానంలో గ్రహణం ఏర్పడటాన్ని అర్ధాష్టమ దోషం అంటారు. ఇది అంత మంచిది కాదు. దీనివల్ల రాబోయే ఆరు నెలల్లో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి విద్యార్థులు ఎంత కష్టపడి చదివినా దాన్ని తగిన రిజల్ట్స్ రాకపోవచ్చు. మార్కులు తగ్గటం, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో అనుకున్న ర్యాంక్ రాకపోవడం వంటివి జరగవచ్చు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. నాలుగో స్థానం తల్లిని సూచిస్తుంది. కాబట్టి మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆమెకు సంబంధించిన చిన్న అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. తల్లి వైపు నుండి రావాల్సిన ఆస్తులు లేదా ఇతర విషయాల్లో కొన్ని ఇబ్బందులు, గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆరు నెలలు ఆస్తికి సంబంధించిన విషయాల్లో చాలా ఓపికగా వ్యవహరించాలి. కర్కాటక రాశి. మూడో రాశి కర్కాటక రాశి. మీ రాశి నుండి లెక్కిస్తే కుంభరాశి ఎనిమిదో స్థానం అవుతుంది. జ్యోతిష్యంలో ఎనిమిదో స్థానం చాలా కీలకమైనది. దీనిని ఆయుష్ స్థానం అంటారు. ఇక్కడ గ్రహణం ఏర్పడటాన్ని అష్టమ దోషం అంటారు. ఇది చాలా బలమైన నెగిటివ్ ప్రభావాన్ని కలిగిస్తుంది. ఈ ఆరు నెలల పాటు మీ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ప్రయాణం చేయవలసి వస్తే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకుని బయలుదేరండి. ఎనిమిదో ఇంట్లో గ్రహణం ఏర్పడటం వల్ల అపమృత్యు దోషం లేదా గండం ఏర్పడే సూచనలు ఉంటాయి. అంటే అనుకోని ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు లేదా ఆపరేషన్ల వరకు వెళ్ళే పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా చిన్న సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. మీనరాశి. ఇక ఆఖరిగా జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగవ రాశి మీనరాశి. మీ రాశి నుండి కుంభరాశి పన్నెండో స్థానం అవుతుంది. దీనిని వ్యయస్థానం అంటారు. అంటే ఖర్చులు, నష్టాలు, శత్రువులకు సంబంధించిన స్థానం. ఇక్కడ గ్రహణం ఏర్పడడం వల్ల మీకు ఈ క్రింద సమస్యలు ఎదురవ్వచ్చు. డబ్బు చేతుల్లో నిలవదు, అనుకోని ఖర్చులు మీద పడతాయి, హాస్పిటల్ ఖర్చులు, బండి రిపేర్లు, ఇంట్లో అనుకోని ఖర్చులు, ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆరు నెలల పాటు డబ్బు విషయంలో చాలా ప్లానింగ్తో ఉండాలి. మీకు తెలియకుండానే మీపై కుట్రలు చేసే రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంది. ఆఫీస్లో పాలిటిక్స్, మీ వెనుక మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉండొచ్చు. స్నేహితులుగానే ఉంటూనే మీకు హాని చేసే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ విషయాలను అందరితో పంచుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చెప్పిన నాలుగు రాసుల వారు భయపడాల్సిన అవసరం లేదు. సరైన పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ గ్రహణ దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. గ్రహణం ముగిసిన మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఎనిమిది సోమవారం నాడు దానాలు చేయడం చాలా మంచిది. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించి అక్కడ పంతులు గారికి లేదా ఇంట్లో పంతులు గారిని పిలిపించుకుని ఈ దానాలు ఇవ్వవచ్చు. రాహుకు ఇష్టమైన మినుములు సుమారు కిలో తీసుకుని ఒక బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. దీంతోపాటు ఒక చిన్న వెండి నాగి పడగను కూడా ఇవ్వాలి. ఇది చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి ఇష్టమైన బియ్యం సుమారు కిలో తీసుకుని ఒక తెల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. దీంతోపాటు ఒక చిన్న వెండి చంద్రబింబాన్ని కూడా ఇవ్వాలి. వీటితో పాటు ఆవు నెయ్యి, తెల్లటి వస్త్రాలు కూడా దానం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి.
దానాలు చేయలేని స్థితిలో ఉన్నవారు గ్రహణం పట్టిన సమయంలో అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల మధ్య కాలంలో మంత్రజపం చేసుకోవచ్చు. దుమ్ దుర్గాయ నమః రాహువు యొక్క నెగిటివ్ ప్రభావాన్ని దుర్గాదేవి తొలగిస్తుంది. ఓం చంద్రశేఖరాయ నమః చంద్రుని తలపై ధరించిన శివుడు మంత్రం ఇది. చంద్రుడికి బలాన్ని ఇస్తుంది. ఈ మంత్రాలను మీకు వీలైనన్ని సార్లు మనసులో జపం చేసుకోండి. లేదా దుర్గా కవచం, చంద్రశేఖరాష్టకం, వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం వంటివి వినడం లేదా చదవడం చేయండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలు పాటించడం ద్వారా పైన చెప్పిన నాలుగు రాసుల వారు గ్రహణం వల్ల కలిగే చెడు ప్రభావం నుంచి తప్పించుకుని రాబోయే ఆరు నెలల కాలాన్ని ప్రశాంతంగా గడపవచ్చు. ఏదేమైనా మనోధైర్యంతో, పాజిటివ్ ఆలోచనలతో ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.